Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తి పట్టణంలో ప్రజల సహకారంతో యోగాపై అవగాహన నిమిత్తం మరియు యోగా వలన కలిగే ఉపయోగాల గురించి అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నందు శ్రీకాళహస్తి subdivision police officer K Narasimhamurthy మరియు సబ్ డివిజన్ సిఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఇలాంటి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించిన పోలీస్ సిబ్బందికి మా ఎంఎస్ యాజమాన్యం ధన్యవాదాలు తెలుపుతోంది.
యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని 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 కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని.